రోడ్డు ప్రమాదాల నివారణ, ప్రయాణికుల భద్రత లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో I alert అనే పరికరాన్ని అమరుస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మనం మనతో పాటు ప్రస్తుతం లైవ్ కాల్లో ఉన్నటువంటి రవాణా రంగ నిపుణులు, అలాగే జేఎన్టీయూ మాజీ ప్రొఫెసర్ అయినటువంటి లక్ష్మణ్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు ఈ I alert అనే పరికరాన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆర్టీసీ బస్సుల్లో బిఎస్ సిక్స్ ఇంజిన్స్ ఉన్నటువంటి వెహికల్స్లో అమరుస్తున్నారు. తర్వాత ఇది సేమ్ యాజ్ it ఈజ్గా విమానాల్లో బ్లాక్ బాక్స్ ఎలా అయితే వర్క్ చేస్తుందో అదేవిధంగా ఈ I alert అనే పరికరం మన ఆర్టీసీ బస్సుల్లో పనిచేస్తుందని అంటున్నారు సార్. దీనికి సంబంధించి మరింత సమాచారం చెప్తారా మీరు?
ఇది బేసిక్గా అలంకారప్రాయంగా ఇది ముందుకి వెళ్ళకూడదు అనేది నా ఉద్దేశం మేడం.
సార్.
కర్ణాటక గవర్నమెంట్లోను ఢిల్లీ గవర్నమెంట్లోను ఇటువంటి సిస్టమ్స్ పెట్టారు. జిపిఎస్ బేస్డ్ నావిగేషన్ తోటి ఈ యొక్క రికార్డింగ్ సిస్టమ్ ఒకటి పెట్టుకొని చేశారు. నేను చెప్పేది ఏంటంటే దీనికి అడ్వాన్స్డ్గా ఒక కంప్యూటర్ విజన్ టెక్నాలజీ తోటి ట్రైన్ డేటా చేసుకోవాలా, బస్సు లోపల ఉన్న పరిస్థితిని ట్రైన్ డేటా చేసుకోవాలా, బస్సు పరిస పరిసరాలని ట్రైన్ డేటా క్యాలిబ్రేషన్ చేసుకోవాలా.
ఓకే.
చేసుకున్నప్పుడు అది ప్రణాళిక లోపమా, ఇంజనీర్ లోపమా, సైకలాజికల్ బిహేవియర్ లోపమా అనేది మనకు తెలుస్తుంది. కాకపోతే ఏమవుతుందంటే ఇది ఒక విపత్తుగా చూడాలి, మనం ఇది ఒక డిజాస్టర్గా చూడాలా. దీన్ని పాటించే వాళ్ళు, ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు they should connect with the Indian military కానీ పోలీస్ తోటి అదర్ సెక్టర్స్ తో డైరెక్ట్ కనెక్ట్ అయి ఉండాలా. వేరే రకమైన పార్షాలిటీస్ లేని విధంగా ఉండే వ్యవస్థ ఇది ఇవ్వాలండి. అంటే ఒక disaster management centre, disaster measuring the centre, disaster mitigating centre, disaster mapping centre లాంటి ఒక సంస్థని వీళ్ళు డెవలప్ చేసుకోవాలా. ఏ విధంగా ఈ రోజున ఫైర్ ఫైటింగ్ యూనిట్ ఏ విధంగా ఉందో అదే విధంగా excise department policing plus revenue generation ఎలా చేస్తుందో అదే విధంగా డిజాస్టర్ ఒక సపరేట్ డిపార్ట్మెంట్ పెట్టుకోకపోతే ఏమవుతుందంటే బస్సు లోపం లేదు డ్రైవర్ ఫాల్ట్ ఉందని, డ్రైవర్ ఫాల్ట్ లేదు రోడ్స్ ఫాల్ట్ ఉందని ఈ విధంగా వెళ్తుంది మేడం. అందుకని ఇది ఒక స్టాండర్డ్ గా అన్బయాస్డ్ వెళ్ళాలి అంటే మాత్రము దీనికి సపరేట్ డిపార్ట్మెంట్ పెట్టుకోవాలా, which should work in in connection with the chief minister or prime minister. అది డిజాస్టర్ మేనేజ్మెంట్ కి వాళ్ళే మెయిన్ కన్సర్న్ మినిస్టర్స్ గా ఉంటున్నారు కాబట్టి ఇది సపరేట్ గా చేస్తేనే సక్సెస్ అవుద్ది. లేకపోతే కొంతకాలం జీపీఎస్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, కొంతకాలం బ్లాక్ బాక్స్ రికార్డింగ్ ఇస్తుంది, కానీ అది మనకి కంట్రోల్ చేసే వ్యవస్థ రాదు మేడం. కంట్రోల్ చేసే వ్యవస్థ రావాలంటే సపరేట్ డిపార్ట్మెంట్ ఉంటేనే అది ప్లానింగ్ ఫాల్టా ఇంజనీరింగ్ ఫాల్టా తెలిసినప్పుడు పెనాల్టీస్ లే చేయడం ఈజీ ఈజీ ఉంటుంది. ఒక డ్రైవర్ బిహేవియర్ ప్రాబ్లం ఉందంటే లైసెన్స్ క్యాన్సిల్ చేసే వ్యవస్థ ఉండాలి. మేము ఆర్టీసీ వాళ్ళము ఈ యొక్క ఆర్టీఓ వాళ్ళకి రాసాము, ఆర్టీఏ వాళ్ళకి రాసాము, వాళ్ళు ఇంకా రెస్పాన్స్ ఇవ్వలేదని, ఇంకా పోలీస్ చెప్పా వాళ్ళకి ముందుకు రాలేదని చెప్పి ఒకరి మీద ఒకరు వేసుకునే వ్యవస్థ ఉంటుంది కానీ అది అలంకార ప్రాయం అవుతుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా క్షుణ్ణంగా కూలంకుషంగా అనలైజ్ చేసే వ్యవస్థ డెవలప్ చేసుకుని చేస్తే మంచిదని. We should work under disaster management cell but not with R T C అనేది నా ఉద్దేశం. ఇది ఎక్కువ కాలము సక్సెస్ కాదు మేడం.
అంటే అలా సార్, అంటే సార్ కంటిన్యూస్గా మనం బస్సు ప్రమాదాలు చూస్తున్నాం కదా, ఇలాంటి నేపథ్యంలో హై అలర్ట్ లాంటి పరికరాలు ఉంటే కొంతవరకన్నా సరే అవి ఉన్నాయనే భయానికైనా కాస్త జాగ్రత్తగా పోతారేమో అన్న ఆలోచన కూడా ఉంటుండొచ్చు కదా సార్. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి నిజంగా హై అలర్ట్ లాంటి పరికరాలు అవసరమేమో అనిపిస్తోంది.
ఖచ్చితంగా మేడం, బ్లాక్ బాక్స్ అనాలిటిక్స్ అనేది బ్లాక్ బాక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజున అనలిటిక్స్ అనేది చాలా important madam, than measuring than monitoring. ఖచ్చితంగా అది డిపార్ట్మెంట్ వాళ్ళు మేము యూనియన్స్ లో ఉన్నాము, మాకు మేనేజ్ చేసుకోగలం అనుకున్న రోజున పెద్ద లెక్క చేయరు మేడం. దీన్ని పనిష్మెంట్ సివియర్ గా ఉంటుంది. ఇది అదర్ దాన్ ఇప్పుడు ఏ విధంగా మన కర్ఫ్యూ టైంలో మిలిటరీ వాళ్ళు ఏ విధంగా ఇన్వాల్వ్ అవుతారో ఆ విధంగా ఇది above police, above R T C, above R T A work చేసే డిపార్ట్మెంట్ అనేది సక్సెస్ అవుతుంది నా ఉద్దేశం.
అవును సార్, చూస్తున్నాం కదా ఎంత దారుణంగా ప్రమాదాలు అవుతున్నాయో. ఇంకొకటి, ఇప్పుడు ఇది ఓన్లీ బిఎస్ సిక్స్ వెహికల్స్కి మాత్రమే పెట్టగలుగుతామంటే మరి పాత వెహికల్స్ పరిస్థితి ఏంటి సార్?
అదే మేడం, ఇక్కడ వాళ్ళకి కమ్యూనికేషన్ సిస్టమ్ కి ఈ యొక్క ఇంటర్నల్ ఫెసిలిటీకి ఉపయోగపడే విధంగా ఒక అడ్వాన్స్ వెహికల్స్ పెడదామని చూస్తున్నారు. కాకపోతే ఇది అన్ని వెహికల్స్ పెట్టే వ్యవస్థ లాంటిది ఒకటి డిజైన్ చేసుకోవాలా, డెవలప్ చేసుకోవాలా మేడం. ఇది problem lies with multiple agencies madam. ఇప్పుడు చేవెళ్ళ జరిగింది, బీజాపూర్ యాక్సిడెంట్ జరిగిందంటే అది మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి మేడం దాంట్లో.
ఓకే
అది ఒక్క డ్రైవర్ ఫాల్ట్, అది ఒక ర్యాష్ డ్రైవింగ్ ఉంటే ఉండొచ్చు, హై స్పీడ్ ఉంటే ఉండొచ్చు, కానీ వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం.
ఓకే సార్, అదే అదే సార్. అంటే ఇప్పుడు ఇది ఓన్లీ మన రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా అమలు చేయాల్సిన అవసరం లేదంటారా? రెగ్యులర్గా అన్ని చోట్ల అవుతూనే ఉన్నాయి కదా ప్రమాదాలు.
ఇది ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ఇంటర్ స్టేట్ ఖచ్చితంగా పెట్టాల్సిందే మేడం. ఇది ఈవెన్ ఇంటర్నేషనల్ బార్డరింగ్ కనెక్ట్ అయ్యే దానికి కూడా పెట్టాల్సిందే మేడం. ఇది ఒక స్టాండర్డ్ అప్రోచ్ గా ఒక స్టాండర్డ్ మినిస్ట్రీ కింద తీసుకొచ్చి పెడితే గానీ ఇది బయటికి రాదు మేడం. అంటే ఇది ఒక డిఫెన్స్ సెక్టర్ ఎలా ఉందో అదేవిధంగా డిజాస్టర్ సెంటర్ కి దీన్ని అటాచ్ చేయాలా. నేషనల్ డిజాస్టర్, స్టేట్ డిజాస్టర్, ఆ ప్రైమ్ మినిస్టర్ కింద, చీఫ్ మినిస్టర్ కింద వర్క్ చేస్తూ ఎన్ఫోర్స్మెంట్ ఖచ్చితంగా పనిష్బుల్ ఎన్ఫోర్స్మెంట్ ఉంటేనే బయటకు వస్తుంది మేడం. లేకపోతే వీళ్ళు ఒకరి మీద ఒకరు వేసుకుని తప్పించుకుంటారు మేడం. అల్టిమేట్ గా ప్రజలు విక్టిమ్ అవుతారు మేడం.
సాధ్యమే కదా సార్, తలుచుకుంటే దేశవ్యాప్తంగా పెట్టచ్చు కదా, అమలు చేయొచ్చు కదా దీన్ని.
ఆల్రెడీ బోర్డు ఉంది madam, disaster management prime minister కింద, మినిస్ట్రీ కింద ఉంది మేడం. ఇది వీళ్ళు నేషనల్ లెవెల్ చేసుకోవాలా, స్టేట్ లెవెల్ చేసుకోవాలా దీనికి ఇంకా? ఎందుకంటే ఈ రోజున నిన్న యాక్సిడెంట్ కూడా దరిదాపుగా వంద నూట ఇరవై కోట్ల విలువ మేడం. అంతకుముందు యాక్సిడెంట్ కర్నూలు నూట ఇరవై కోట్ల విలువ.
అవును.
But two forty crores collect చేయగలుగుతారా బస్ ఓనర్స్ దగ్గర నుంచి కానీ, లేకపోతే యాక్సిడెంట్ కాస్ట్ కి కావాలి జరిగిన డ్యామేజ్ ని చేయగలరా అంటే ఇది పది లక్షలు ఐదు లక్షలు ఇస్తామంటే అది చాలా సీరియస్ గా సిగ్గుపడాల్సిన అవసరం మేడం. ఎందుకంటే ఇర్రెస్పాన్సిబుల్ బిహేవియర్ వల్ల జరిగిన యాక్సిడెంట్స్ కి ఖచ్చితంగా పనిషబుల్ చాలా సీరియస్ గా ఉండాలి madam.
Thank you sir, thank you so much.
Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.